పత్తికొండ మండలం జొన్నగిరి ప్రాంతంలో వజ్రాల వేటకు ప్రజలు తరలి వస్తున్నారు. ప్రతి ఏటా తొలకరి చినుకులు పడినప్పుడు ఇక్కడ వజ్రాల కోసం వేట మొదలవుతుంది. ప్రధానంగా గుంటూరు ప్రజలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. వారి వారి అదృష్టం కొద్దీ ఎవరికో ఒకరికి లక్ వరించి వజ్రం దొరుకుతుంది. అదృష్టం పరీక్షించుకోవడానికి ఆశతో పేదరికం నుండి గట్టెక్కవచ్చని ఇలా ఎన్నో ఆశలతో మహిళలు, పురుషులు వజ్రాల వేట కోసం వర్షాకాలంలో పత్తికొండ మండలం జొన్నగిరికి మకాం మారుస్తారు. కొందరైతే వారం 10 రోజులు ఇక్కడ తిష్టవేసి వజ్రం కోసం చెమటోడుస్తారు. జొన్నగిరి పరిసర ప్రాంతాల్లో వాస్తవ పరిస్థితిని మా ప్రతినిధి బసవరాజు మరింత సమాచారం అందిస్తారు. పత్తికొండ మండలం జొన్నగిరి ప్రాంతంలో వజ్రాల వేటకు ప్రజలు తరలి వస్తున్నారు. ప్రతి ఏటా తొలకరి చినుకులు పడినప్పుడు ఇక్కడ వజ్రాల కోసం వేట మొదలవుతుంది. ప్రధానంగా గుంటూరు ప్రజలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. వారి వారి అదృష్టం కొద్దీ ఎవరికో ఒకరికి లక్ వరించి వజ్రం దొరుకుతుంది. అదృష్టం పరీక్షించుకోవడానికి ఆశతో పేదరికం నుండి గట్టెక్కవచ్చని ఇలా ఎన్నో ఆశలతో మహిళలు, పురుషులు వజ్రాల వేట కోసం వర్షాకాలంలో పత్తికొండ మండలం జొన్నగిరికి మకాం మారుస్తారు. కొందరైతే వారం 10 రోజులు ఇక్కడ తిష్టవేసి వజ్రం కోసం చెమటోడుస్తారు. జొన్నగిరి పరిసర ప్రాంతాల్లో వాస్తవ పరిస్థితిని మా ప్రతినిధి బసవరాజు మరింత సమాచారం అందిస్తారు.